ఈ కమిటీ కాల పరిమితి రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల వరకు ఈ పాలకవర్గం పనిచేస్తుంది. తదుపరి ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి, ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా, మీ అందరి సూచనల ప్రకారంగా మళ్ళగా ఈ కమిటీని మళ్ళా రూపురేఖలు తయారు చేయడం జరుగుతుంది. నేను బాలరాజు గారు నేను పార్టీలో చేరిన తర్వాత మరి మార్కెట్ కమిటీ నాలుగు ఖాళీ ఉన్నాయి. మేము కొత్తగా వచ్చినాం.
మేము ఇప్పుడే వచ్చి పదవులు ఆశిస్తే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీలో చాలా రోజుల నుంచి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వారిని కాదని మేము కోరుకోవడం న్యాయం కాదు, సమ్మతం కాదు అని బాలరాజు గారితో వివరించినప్పుడు, అన్నా మీరు ఏదైనా సరే మీ మాటను నేను నమ్ముతున్నాను, మీ మాట ప్రకారంగా చేద్దామని చెప్పేసి వారు కూడా ఒప్పుకొని మొట్టమొదటగా హనుమంత్ గారిని మనం కోటగిరి వ్యవసాయ మార్కెట్కి అధ్యక్షుడిగా నియమించుకున్నాం. ఇంకా మూడు మార్కెట్ కమిటీలు ఉన్నాయి. వర్ణి ఉంది, బీర్కూరు ఉంది, బాన్సువాడ ఉంది. వాటిని కూడా త్వరలోనే పాలక వర్గాన్ని ఎంపిక చేసి ప్రభుత్వాన్ని పంపిస్తాం. ఆ యొక్క జాబితాను ఆమోదింపజేసుకొని ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి యొక్క సంతకంతో ఆ మిగతా మూడు కమిటీలు కూడా త్వరలోనే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాయని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ, ఆ కమిటీలో కూడా హనుమంత్ గారికి ఏ విధంగా అయితే మేము అనుసరించినామో పద్ధతి, అదే పద్ధతి ఆ మూడు కమిటీలు కూడా అనుసరిస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాము. కాబట్టి ఇప్పుడు రైతులందరూ ఇక్కడ ఉన్నాం, ఎందుకంటే ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు, ఆకలితో ఉన్నారు. హనుమంత్ గారికి నా సూచన, చదువుకున్నటువంటి వ్యక్తి కాబట్టి, విద్యావంతులు కాబట్టి, మన వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ఇది వ్యవసాయదారులకు సంబంధించినటువంటి సంస్థ కాబట్టి మనం ఏ నిర్ణయం తీసుకున్నా వ్యవసాయదారుడికి అనుకూలంగా నిర్ణయాలు ఉండాలి. ఒక్క శాతం కూడా వ్యవసాయదారుడికి వ్యతిరేకంగా మన నిర్ణయాలు ఉండకూడదు. ఇది వ్యవసాయ మార్కెట్ కమిటీ అన్నప్పుడు వ్యవసాయదారుడి యొక్క ఆస్తి ఏ విధంగా అయితే వ్యవసాయదారుడు నాలుగు పైసలు ఎక్కువ వస్తాయో, ఆదాయం పెరుగుతుందో, పెట్టుబడి తగ్గుతుందో, ఇవన్నీ సూచనలు కూడా మన మార్కెట్ కమిటీ ద్వారా ఇవ్వడానికి అవకాశం ఉంది. నేను హనుమంత్ గారికి, మా మిగతా పాలకవర్గ సభ్యులకు విజ్ఞప్తి ఏంటంటే, అందరూ యువకులు వచ్చారు కాబట్టి, వ్యవసాయదారుడు అనేవాడు, నేను కూడా ఒక వ్యవసాయదారుని కాబట్టి, తల ఎత్తుకొని తిరిగేటువంటి రోజులు రావాలి. ఇటు వ్యవసాయ మార్కెట్ కమిటీ యొక్క సహకారంతో కానీ, సహకార సంస్థల యొక్క సహకారంతో కానీ, స్థానిక నాయకుల యొక్క ప్రోద్బలంతో కానీ, ఎమ్మెల్యే మంత్రులు నాయకుల యొక్క ప్రోద్బలంతో కానీ వ్యవసాయదారుడు హాయిగా సంతోషంగా బతికేటువంటి రోజులు రావాలి. భారతదేశంలో లేవు ఇప్పుడు అటువంటి రోజులు. అంటే ఒక గంట గంటన్నర లోపట్నే ఈ జాబితాను ఫైనల్ చేశారు. అంటే వారికి మండలం మీద అవగాహన ఉంది, మండలం పైన పూర్తి స్థాయి పట్టుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేయగలిగారు. వారిని నేను నిండు మనసుతో అభినందిస్తా ఉన్నాను. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు. పార్టీ మండల శాఖ అధ్యక్షులు, ఇరు ఇరు పార్టీలు అప్పుడు ఒకసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరు అధ్యక్షులకు, ఎంపీపీలకు, మాజీ జడ్పీటీసీలకు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, వేదిక మీద ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లకు, నాతో పాటు వచ్చినటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారికి, ప్రతి ఒక్కరికి, ప్రెస్కు, మీడియాకు అందరికీ హృదయపూర్వక నాయక నమస్కారాలు. ఆ సూచనలు చాలా చక్కగా క్రమశిక్షణతో ఎలాంటి లోటుపాటు లేకుండా, ఆరోపణలు విమర్శలు లేకుండా ఈ పాలక వర్గాన్ని ఎంపిక చేయటంలో కీలక పాత్ర వహించినటువంటి సోదరులు మాజీ ఎంపీపీ పవన్ గారు, మాజీ ఎంపీపీ శంకర్ గారు, మాజీ జడ్పీటీసీ శంకర్ పటేల్ గారు, ఎజాజ్ ఖాన్ గారు, సాయద్ గారు, వారితో పాటు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పాలక వర్గాన్ని ఎంపిక చేసినటువంటి నాయకులకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను.